వాళ్ళు ఏం చేస్తున్నారంటే అబద్ధాలు ఆడేస్తున్నారు. ఎవరికైతే ఈరోజు నువ్వు నిశ్చయంగా పరిశుద్ధాత్మ దేవుడు నీతోనే సూటిగా మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడంటే, ఎవరికైతే ప్రార్థనా అనుభవం ఉండిద్దో వారు అబద్ధాలు ఆడలేరు, మోసం చేయలేరండి. అందుకనే యాకోబు అబద్ధం ఆడలేకపోతున్నారు. ఆ యొక్క పేతురు గురించి ఆలోచిస్తే ఆ నూట ఇరవై మందితో పాటు మేడగదిలోకి వెళ్ళి ప్రార్థనా అనుభవంలోకి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఇంకా ఎలా నిలబడ్డాడు? ఒక సింహం వలె నిలబడ్డాడండి. అబద్ధాలు ఆడతలేదు, బలమైన వ్యక్తిగా నిలబడ్డాడు. నిజంగా నువ్వు ప్రార్థనాపరుడు అయితే, ప్రార్థనాపరురాలు అయితే నిశ్చయంగా నువ్వు లోకంతో మిళితమై ఉండనే ఉండవు. ఇంకో మాట చెప్పమంటారా? ఒక నిజమైన క్రైస్తవుడైతే, నువ్వు నిజంగా ప్రభువుతో నడిచేవాడు అయితే నువ్వు అబద్ధాలు ఆడనే ఆడలేవు. యాకోబు అబద్ధం ఆడలేకపోతున్నాడండి. ఎందుకంటే ప్రార్థనా అనుభవంలోకి వెళ్ళిపోయాడు.